చేసి మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. ఈరోజు వైకుంఠ ఏకాదశి అసలు ఎంత గొప్పగా జరుగుతుందంటే, ఈరోజు దశమి, దశమి రోజు అల్పాహారం తీసుకోవాలి, ఏకాదశి రోజు పూర్తిగా ఉపవాసం ఉండాలి. అప్పుడు ఈ యొక్క ఏవైతే ఉన్నాయో విష్ణు సహస్రనామాలు పఠనం చేసుకుంటూ ఆధ్యాత్మిక స్థితిలో ఉంటే పంచశీల అనేది కూడా మనకు వస్తుంది. పంచశీల అంటే అర్థం ఏంటి? ఇదే మనకు చెప్పింది. ఐదు శీలాలు ఉండాలి ప్రతి మనిషికి. శీలం పోయిందంటారు, అది కాదు. ఐదు శీలాలు అంటే అబద్ధం ఆడకూడదు, జూదం చేయకూడదు, వ్యభిచారం చేయకూడదు, దొంగతనం చేయకూడదు, హత్య చేయకూడదు. ఈ ఐదుకి ఎవరైతే దూరంగా ఉంటారో వాళ్ళే విష్ణు ప్రీతులు అని చెప్తారు, విష్ణువు దగ్గరగా ఉంటారు. కాబట్టి ప్రతి మనిషి ముందు అలవరుచుకోవాలి, అహింస తీసుకోవాలి, హింస ప్రేరేపించకూడదు. అదే సనాతనము. కాబట్టి ఈ అవకాశం మాకు కల్పించినవి ఈ యొక్క రామారావు గారికి, ఈ యొక్క ధర్మకర్తల గారికి, సుబ్బారావు గారికి. మీకు ఎలాంటి కార్యక్రమాలకైనా మా ట్రస్ట్ ఒకటి ఉంది, సనాతన హిందూ ధర్మ సాధన పరిషత్ ట్రస్ట్. మమ్మల్ని మీరు సంప్రదించండి, మేము మీకు ఉపయోగపడతాము, ఉపయోగించుకోండి. అది దైవ పలుకు. Okay, thank you.